హాయ్ ఫ్రెండ్స్, ఇది స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు ఎన్ Vijaya Raghava. మనం ఇంతవరకు నాలుగు వీడియోస్ చేసాము. Am, is, are, was, were, shall be, will be ఎలా వాడాలని చెప్పేసి. ఇప్పుడు మనం ఆ am, is, are, was, were, shall be, will బీలను ఎలా మనము QUESTIONS ప్రశ్నలుగా ఎలా మార్చాలి. ఇలా ప్రశ్నలుగా మార్చడం వల్ల సపోజ్ ఎవరినైనా మనం ఆమె ఎక్కడ ఉందంటే where is she, is she at home, ఆమె ఇంట్లో ఉందా, she is at home అంటే ఆమె ఇంట్లో ఉంది. క్వశ్చన్ చేయాలనుకోండి, is she at home అని అనాలి మనం. ప్రతి ప్రశ్నించడం కూడా ఒక భాగం కాబట్టి మనం వాక్యాల్లో ఆ ప్రశ్న వాక్యాల గురించి ఈరోజు మనం నేర్చుకుందాం ఇంగ్లీష్లో. అయితే ప్రశ్నలుగా ఎలా మార్చాలి ఈ am, is, are, was, were, shall be, will బీలను ఈ చాప్టర్లో ఇప్పుడు నేర్చుకుందాం ఈ వీడియోలో మనం. ఫస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి she is in office, ఆమె ఆఫీస్లో ఉంది. దీన్ని ప్రశ్న చేయాలనుకోండి, suppose is she in office, ఆమె ఆఫీస్లో ఉందా అంటే ఎలా అయింది ఇది ప్రశ్న? She is in office కదా, అయితే ఈజ్ ముందర వస్తుంది ఇక్కడ, షీ తర్వాత అవుతుంది ప్రశ్న చేసేటప్పుడు. వర్బ్ ముందర వస్తుంది ఈజ్ అనేది, తర్వాత షీ వాడాలి ప్రశ్నలో. కానీ ఆన్సర్లో మాత్రం షీ అనేది ఆమె గురించి ఫస్ట్ చెప్తాం, she is in office. ప్రశ్నలో ఏమవుతుందంటే ఈజ్ ముందర వస్తుంది, is she in office, ఆమె ఆఫీస్లో ఉందా. మిగతా వాక్యం అంతా సేమ్ ఉంటుంది, ఓన్లీ she is, ఈ షీ అవుతుంది అంతే. ఈ రెండు పదాలే మార్చాలి, ఇటు దాటు అటు ఇటు. ఫస్ట్ది సెకండ్ అవుతుంది, సెకండ్ది ఫస్ట్ అవుతుంది. Okay, she is in office, ఇక్కడ first she is in office అనేది she first వచ్చింది. ఇక్కడ మన ప్రశ్నలో మార్చేటప్పటికి షీ అనేది రెండో ప్లేస్లో వెళ్ళిపోయింది. ఈ she she first ఉంది అండి, సెకండ్ ప్లేస్లో వెళ్ళిపోయింది. ఇది ఇక్కడ she is అనేది ఇక్కడ సెకండ్ ప్లేస్లో ఉన్నది, ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో వచ్చింది. అలాగా మనం ఏదైనా ప్రశ్న వాక్యాలు చేసేటప్పుడు అలా మారుస్తూ ఉండాలి. ఇంకో example, he is in college, అతను కాలేజీలో ఉన్నాడు, is in college. అలాగా మనం దాన్ని కూడా ప్రశ్న వాక్యం మార్చేటప్పుడు సేమ్ అలాగే అవుతుంది. Is in college, is ముందర వస్తుంది. Is in college, no he's not in college, is at home. అలాగా ప్రశ్న వాక్యాలు మనం మాట్లాడుతూ ఎవరితోనైనా కన్వర్జేషన్ స్పోకెన్ ఇంగ్లీష్లో సులభంగా ధారాళంగా సంభాషించవచ్చు, మాట్లాడవచ్చు ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ సెంటెన్స్, ఇక చూడండి ఇక్కడ రాశాను మళ్ళీ దీన్నే. ఇలా ప్రశ్నగా మార్చినప్పుడు is she ముందర వస్తుంది, అది మీరు అర్థం చేసుకోవాలి. మళ్ళీ రెండో ఎగ్జాంపుల్ వచ్చేసి he was in shop yesterday, అతను నిన్న షాప్లో ఉన్నాడు. దీన్ని కూడా ప్రశ్న మార్చాలనుకోండి, వాజ్ ఫస్ట్ వస్తుంది, హీ తర్వాత అవుతుంది. అంటే వాజ్ ఇక్కడ ఫస్ట్ ఉన్నది ఇక్కడ సెకండ్ అవుతుంది, ఇక్కడ వాజ్ ఇక్కడ సెకండ్ ఉన్నదల్లా ఇందులో ప్రశ్న వాక్యంలో ఫస్ట్ అవుతుంది. He was in shop yesterday. మనం ప్రశ్నించామనుకోండి, was he in shop yesterday, అతను నిన్న షాప్లో ఉన్నాడా, ఇలాగనమాట. He was in temple yesterday, అతన్ని టెంపుల్లో ఉన్నాడు. Question, was he in temple yesterday, అతను టెంపుల్లో ఉన్నాడా. ఇలా మనం QUESTIONS ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి third example, they will be in Hyderabad tomorrow. వారు రేపు హైదరాబాద్లో ఉంటారు. దీన్ని ప్రశ్నించాలనుకోండి, will they be in Hyderabad tomorrow? వారు రేపు హైదరాబాద్లో ఉంటారా? ఇందులో ఏమవుతుందంటే they will be in హైదరాబాద్లో మనం క్వశ్చన్ చేసి మార్చేటప్పుడు will first వస్తుంది, will they తర్వాత ఎవరి గురించి చెప్తామో వాళ్ళ గురించి మధ్యలో రావాలి, తర్వాత బి వస్తుంది. Will they be, will be they అనకూడదు, will they be అనాలి. Suppose she will be in Hyderabad అనుకోండి, అదే క్వశ్చన్ చేస్తే will will she be అనాలి, will be she అనకూడదు. అలాగా రూల్ మనం గుర్తుంచుకోండి. They will be in Hyderabad tomorrow, వారు రేపు హైదరాబాద్లో ఉంటారు. ప్రశ్న చేస్తే దీన్ని will they be in Hyderabad tomorrow, వారు రేపు హైదరాబాద్లో ఉంటారా? ఇలాగ మీరు ప్రశ్న వాక్యాలన్నీ కూడాను am is are was were shall be విల్తో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎలా ఈజీగా సులభంగా చేయొచ్చని దీన్ని ఫాలో అవుతే మీరు సులభంగా అర్థం చేసుకుంటారు. మళ్ళీ ఒక పదిహేను సెకండ్లు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. She in office ప్రశ్న ఎలా మార్చాలి? Is she in office? అలాగే సెకండ్ది he was in shop yesterday, was he in shop yesterday? థర్డ్ది they will be in Hyderabad tomorrow, వాళ్ళు రేపు హైదరాబాద్లో ఉంటారు, will they be in Hyderabad tomorrow? అలాగే they will be in hotel tomorrow question చేస్తే will they be in hotel tomorrow? అలా క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకోవాలి. చాలా సులభము ఇది, మీరు నేర్చుకోవచ్చు ఈజీగా. మీరు నేర్చుకో అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియోను మీరు మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేయండి, ఇది బాగా అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఆ డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. ప్లస్ నెక్స్ట్ మీరు ఈ వీడియో నచ్చినట్టయితే దీన్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు నేను చేసిన ఇంత చేసిన వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడడం వల్ల ఈజీగా మరింత స్పష్టంగా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోవచ్చు. Thank you, all the best.